Good morning all of you. So ఇది వచ్చేసి మనకి లాస్ట్ టైం చెప్పాం, కోటమైసమ్మ దగ్గర ఆ, నారుమడి, చనిపోతున్న నారుమడి ఏదైతుందో, అంటే తీసేసి ఆ, మళ్ళీ కొత్త నారు తీసుకొచ్చి పెట్టాలి అని చెప్పేసి అనుకున్న పొలంలో అన్నమాట ఇది. ఇది మనం వచ్చేసి నారుమడికి మనం నానోటెక్ గ్రాన్యువల్స్ ఎయిటీ టూ ఇచ్చినాం. తర్వాత దీనికి కరిగట్టులో వచ్చేసి మనకి గ్రాన్యువల్స్ ఎయిటీ టూ ఇవ్వడం జరిగింది. అండ్ రెండోసారి ఇచ్చారా? రెండోసారి
రెండోసారి ఏమీ లే, గ్రా గ్రాన్యువల్స్.
వేయలే. రెండోసారి గ్రాన్యువల్స్ ఎయిటీ టూ ఇవ్వడం జరిగిందనమాట. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఒక వీడియో తీసాం. అప్పుడు వచ్చేసి ముప్పై ఆరు ముప్పై ఏడు పిలకలు అనేది వచ్చింది. అండ్ అది వచ్చేసి లాస్ట్ మంతే. సో ఆ వీడియో కూడా మన గ్రూప్లలో వచ్చింది. అండ్ ఈరోజు మళ్ళీ తీస్తున్నాం అనమాట. చూడండి ఎంత చక్కగా నల్లగా ఎలా ఉంది, ఎలా కమ్ముకొచ్చిందో, నల్లగా ఉంది. ఆ, చాలా కూడా పిలకలు కూడా చాలా బాగా వచ్చినాయి. సో పిలకలు కూడా చాలా దుబ్బు బాగా కట్టింది, పిలకలు బాగా వచ్చినాయి. అండ్ ఎన్ని పిలకలు వచ్చినాయి ఏందనేది ఆ, మనం ఒకసారి కౌంట్ చేద్దాం. ఇప్పుడు కౌంట్ చేయండి సార్. ఇక చూడండి, ఆ, పైకి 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 చూడండి.
చీకిరాలు.
ఆ, దుబ్బు చూడండి ఎట్లా కట్టిందో అసలు. ఒక్కసారి పైకి లే- పైకి లేపండి, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి. బా బా బా, ఏమన్నా ఉందా? సో పైకి వేర్లు చూడండి, అసలు వేర్లు బీభత్సంగా పెరిగినాయి వేర్లు. ఓకే, ఎన్ని పిలకలు వచ్చాయి ఒకసారి కౌంట్ చేయండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు,
నలభై మూడు.
నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు.
ఉమ్.